ఆంధ్రప్రదేశ్ అధికార తెలుగుదేశం పార్టీ అధినేత ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఏపీ మంత్రివర్గాన్ని విస్తరించనున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో వైసీపీ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన దివంగత నంద్యాల ఎమ్మెల్యే భూమా నాగిరెడ్డి తనయ, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే అయిన భూమా అఖిలప్రియకు మంత్రి పదవి దక్కనుందని సమాచారం. ఇదే విషయం గురించి బాబు ఆస్థాన మీడియాలో కథనాలు కూడా ప్రచురించారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కుమారుడు లోకేష్ కూడా మంత్రి పదవిగా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి ముహూర్తం దాదాపు ఖరారైందని వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే తన తనయుడు నారా లోకేష్ నాయుడుకు ఎమ్మెల్సీ పదవిని ఇచ్చిన నేపథ్యంలో అతి త్వరలోనే మంత్రి అవుతారని అంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబుపై ఈ విషయంలో లోకేష్తో సహా కుటుంబ సభ్యుల ఒత్తిడి అధికంగా ఉందని కూడా వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ప్రస్తుత బడ్జెట్ సమావేశాలు ముగిసే తరుణంలో ఈ నెల ముప్పైన లోకేష్ కొత్త ఎమ్మెల్సీగా ప్రమాణం చేస్తారు. ఆ తర్వాత ఏప్రిల్ ఆరున నారా లోకేష్ అఖిలప్రియ మంత్రులుగా ప్రమాణం చేసే అవకాశం రావచ్చని కథనాలు సూచిస్తున్నాయి. లోకేష్తో పాటు మరికొంతమంది కొత్త వారికి మంత్రులుగా అవకాశం రావచ్చని, ఐదుగురికి ఉద్వాసన ఉండవచ్చని కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తానికి డైరెక్ట్గా అయితే గెలవలేడు కాబట్టి ఇండైరెక్ట్గా అయినా సరే కొడుకుని మంత్రిగా చేసేద్దామని బాబు తెగ ఊవిళ్ళూరిపోతున్నాడని తెలుస్తుంది. అది సంగతి.